ఏ తమ్మి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఈ నెల పదమూడున జరగ జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మరి ఎన్నికల ప్రచారం ముగుస్తున్న సందర్భంగా మందమర్రి పట్టణంలో మరి ఉన్నటువంటి అన్ని వార్డులలో ఉన్నటువంటి మరి జిల్లా స్థాయి, పట్టణ స్థాయి, వార్డు స్థాయి, బూత్ స్థాయి మరి నాయకులు, మన నాయక మహిళామణులు, యువకులు, మరి పెద్దలు అందరూ కూడా మరి ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీ మన ప్రాంతం పెద్దపల్లి మరి ఎంపీ పరిధిలో నిలబడ్డటువంటి ఒక పారిశ్రామికవేత్త, గత మరి యాభై సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని మరి అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకుపోతున్నటువంటి మరి గడ్డం మరి గడ్డం వెంకటస్వామి గారి వారసుడు, వివేకు ఎమ్మెల్యే గారి కుమారుడు వంశీకృష్ణ గెలుపు కోసం మరి ఈరోజు వేలాది మందితోటి మరి ప్రదర్శన చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రాంతంలో నిలబడ్డటువంటి పదిహేడు మంది ఎంపీలు గెలిస్తే తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవం గెలిచినట్టుగా మనం భావించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రాబోయే కాలం లోపల మరి భవిష్యత్తు లోపల మరి కేంద్రంలో కనుక బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే మరి పెద్ద ముప్పు జరగబోతుందని చెప్పి మరి పెద్దలు చాలా మంది వివేకులు, వివేకవంతులు, విద్యావంతులు, మరి మేధావులు కూడా చెప్తా ఉన్నారు. మరి మోడీ ఇప్పటికే ప్రకటన చేయడం జరిగింది, నాలుగు వందల సీట్లు గెలిస్తే రాజ్యాంగంలో అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మరి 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 లేకుండా చేస్తానని చెప్పి చేస్తా ఉన్నాడు. మరి ఆ విధంగా చేస్తే తెలంగాణ ప్రజలు, భారతదేశ ప్రజల యొక్క ఆత్మగౌరవం కూడా పోయే పరిస్థితి ఉంటుంది. కనుక మరి దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా ప్రజలందరూ గమనించి, ఓటర్లు దేవుళ్ళందరూ గమనించి మరి మన పదిహేడు మంది మన ఎంపీలను, అదేవిధంగా వెళ్ళి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మన వంశీ ఒక పారిశ్రామికవేత్త, ఆయన కేవలం ఈ ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, వారి యొక్క మరి తాతగారైనటువంటి ఆశయాన్ని నెరవేర్చాలన్నటువంటి మరి గొప్ప ఆలోచన కొద్దీ మరి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటికే వందలాది మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి మరి వంశీ గారు మరి ఈ ప్రాంతానికి మరి రావడం ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇది ఈ ప్రాంతంలో అనేక పరిశ్రమలు పెట్టి ఈ ప్రాంతంలో మరి సింగరేణిని కూడా అభివృద్ధి చేయాలి. ముఖ్యంగా ఏదైతే సింగరేణి కార్మికులు ఉన్నారో ఎవరి కోటరు వాళ్ళకే ఇప్పించాలని చెప్పని గొప్ప నిర్ణయం చేయడం జరిగింది. అంతేకాకుండా ఉపాధి, ఇలా సింగరేణి ప్రాంతం సింగరేణి అంటేనే ఉద్యోగాల తల్లి. ఈ సింగరేణిని మళ్లీ కాపాడుకోవాలంటే ఖచ్చితంగా వంశీకృష్ణను గెలిపించుకుంటే కొత్త గనులతో పాటు అనేక పరిశ్రమలు కూడా రాబోతూ ఉన్నాయి, నిరుద్యోగం కూడా తీరబోతుంది. కనుక ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి వస్తున్నటువంటి వంశీని మనం అందరం కలిసి గెలిపించుకొని అత్యధిక మెజారిటీతోటి, నేను అనుకుంటున్నా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి వంశీకృష్ణ పదిహేడు మంది, రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు మంది కంటే ఎక్కువ మెజార్టీ మన పెద్దపల్లి ఓటర్లు ఇస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.